పిఎంపాలెం కమ్యూనిటీ హాల్లో మెడికవర్ ఆసుపత్రి ఆధ్వర్యంలో ఉచిత మెగా ఆరోగ్య శిబిరం మరియు సదస్సు నిర్వహించబడింది. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా gvmc zone 2 commissioner P Simhachalam హాజరై సదస్సును ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళలు ఆరోగ్యంగా ఉంటే సమాజం ఆరోగ్యంగా ఉంటారని, మహిళలు ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ కుటుంబాలను కాపాడుకోవాలని సూచించారు. ఈ ఆరోగ్య శిబిరంలో gynaecologist doctor Lakshmi Kondamma, cardiologist doctor Ashwini Kumar Panda మరియు radiation oncologist doctor Abhilash Gavarraju పాల్గొని ప్రజలకు ఎన్నో ఆరోగ్యకరమైన సూచనలు, సలహాలు తెలియజేశారు. ఇందులో doctors కన్సల్టేషన్లతో పాటు ఎత్తు, బరువు, bp, RBS, ECG, Pap smear పరీక్షలు ఉచితంగా నిర్వహించబడ్డాయి. సుమారు 650 మంది ఈ సదస్సులో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించిన మెడికవర్ ఆసుపత్రి యాజమాన్యాన్ని ప్రజలు అభినందించారు.
నా పేరు డాక్టర్ లక్ష్మీ కొండమ్మ, గైనకాలజిస్ట్. నేను మెడికవర్ హాస్పిటల్లో సీనియర్ కన్సల్టెంట్ గైనకాలజిస్ట్ కింద పనిచేస్తూ ఉన్నాను. అవగాహన సదస్సు ఒకటి ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఇది మెగా హెల్త్ క్యాంప్ కూడా. ఇక్కడ ఫీమేల్స్ ఎక్కువ మంది వచ్చి ఉన్నారు. ఇద్దరు కూడా చాలా ఎంతూజియాస్టిక్గా ఇక్కడికి వచ్చి ఉన్నారు. వాళ్ళకి ఏంటంటే వాళ్ళ సీనియర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని గైడ్ చేసి హెల్త్ చెకప్లు చేయించుకోవడానికి, అలాగే హెల్త్ టాక్స్ అరేంజ్ చేశారు. వాళ్ళకి వచ్చే ప్రాబ్లమ్స్, దినదినం వాళ్ళకి వచ్చే ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో, వాళ్ళు డే టు డే వాళ్ళు ఫేస్ చేసే ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి మమ్మల్ని మాట్లాడమని అడిగినప్పుడు నేను, నాతో పాటు ఒక కార్డియాలజిస్ట్, ఒక రేడియేషన్ oncologist ఇక్కడికి వచ్చి ఉన్నాము. వాళ్ళు నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు, ఇమీడియట్గా హాస్పిటల్కి రారు. సో వాటి గురించి మేము వాళ్ళకి చెప్పడం జరిగింది. బేసిక్గా మాస్టర్ హెల్త్ చెకప్స్ ఏంటంటే, ఈ మాస్టర్ హెల్త్ చెకప్స్లో వాళ్ళు టాప్ టు బాటమ్ వాళ్ళకి ఇన్వెస్టిగేషన్స్ అన్నీ అవుతాయి. లైక్ ఏంటంటే ఒక స్కాన్ ఉంటుంది, ఒక ఈసీజీ, ఒక ఎక్స్రే, ఒక ఎకోకార్డియోగ్రామ్ ఉంటుంది, తర్వాత ఒక Pap smear టెస్ట్ ఉంటుంది. ఈ టెస్ట్లో ఏంటంటే జనరల్ వెల్ బీయింగ్ తెలుస్తుంది. వాళ్ళకి bp ఉందా, sugar ఉందా, thyroid ప్రాబ్లమ్ ఏదన్నా ఉందా, అట్లా అలాగే వాళ్ళల్లో ఏమైనా cancer కి సంబంధించిన లక్షణాలు ఉన్నాయా, లివర్లో ఏమైనా ప్రాబ్లం ఉందా, గర్భాశయంలో ఏమైనా ప్రాబ్లం ఉందా, ఓవరీస్లో ఏమైనా ప్రాబ్లం ఉందా అనేది మనకు తెలుస్తుంది. సో వాళ్ళకి ఏంటంటే ఈ మాస్టర్ హెల్త్ చెకప్స్ అనేది ఇయర్లీ చేయించుకోవాలి. ఇయర్లీ చేయించుకున్నప్పుడు ఏంటంటే వాళ్ళు ముందుగానే వాళ్ళకి తెలుస్తుంది వాళ్ళ ప్రాబ్లం ఏంటన్నది. sugar ఉంటే sugar కి ట్రీట్మెంట్ ఇస్తాము, అలాగే హార్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే అవి కూడా మేము అడ్రస్ చేయడానికి అవకాశం కుదురుతుంది. సో ఇది ఒక ఆస్పెక్ట్. ఇంకొకటి ఏంటంటే డిజీజ్ వచ్చినప్పుడు అలాగే పేషెంట్స్ ఫీమేల్స్లో ఏంటంటే వైట్ డిశ్చార్జ్ ఒకటి ఉంటుంది, అలాగే పొత్తి కడుపు నొప్పి ఎక్కువ ఉంటుంది. You have to go to a consultant. మహా అయితే ఒక 500 600 అవుతాయి. వెళ్ళి చెక్ చేయించుకుని చూసుకుని మన డౌట్స్ అని వాళ్ళని క్లియర్గా అడిగి మనం తెలుసుకోవాలి తప్పితే గూగుల్ని బేస్ చేసుకుని ట్రీట్మెంట్లు ఇంటి దగ్గర అన్నది it's not safe.
Madam, ఇప్పుడు ఎవరైతే వచ్చారో వీళ్ళు
Thank you.
అంటే హార్ట్ అటాక్స్ అందరికీ యంగ్ ఏజ్లో వస్తున్నాయి. నెక్స్ట్ ఆడవాళ్ళు ఇక్కడ ప్రైమర్లీ ఎక్కువ మంది వచ్చున్నారు. సో ఆడవాళ్ళకి వచ్చే హార్ట్ అటాక్స్ విషయం అవ్వచ్చు, ఎందుకు వస్తున్నాయి, నెక్స్ట్ హార్ట్ అటాక్స్ యంగ్స్టర్స్లో ఎందుకు వస్తున్నాయి చాలామంది ఇప్పుడు డౌట్లు అడగడం జరుగుతూ ఉంది. దాని గురించి చిన్న అవగాహన సదస్సు ఇక్కడ జరపడం, నేను దాంట్లో మాట్లాడడం జరిగింది. sugar, bp, smoking, alcohol వల్ల ఆల్రెడీ అందరికీ తెలుసు హార్ట్ అటాక్స్ వస్తాయని. బట్ మనకి యూజువల్గా ఇప్పుడు అందరూ ఏదో కోవిడ్ వ్యాక్సిన్ వల్ల వచ్చేసింది, కోవిడ్ వచ్చాక ఇవన్నీ పెరిగాయని అనడం తరచూ వింటూ ఉంటున్నాము. బట్ యాక్చువల్గా జరుగుతుంది ఏంటి అంటే మనకి హెల్త్ అవేర్నెస్ పెరిగింది. రెండోది నిద్రలేమి, స్ట్రెస్, ఊబకాయం, ఈ మూడింటి గురించి ఎవరు ఇన్నాళ్ళు పెద్ద మాట్లాడుకునే వాళ్ళం కాదు. బట్ ఈ మూడు ఇప్పుడు వచ్చే కొత్త ప్రాబ్లమ్స్ అన్నమాట. అంటే బరువు అయిన వాళ్ళకి sugar ఈక్వల్గా ఏదైతే sugar, bp ఎలాగైతే ప్రాబ్లం క్రియేట్ చేస్తో అలాగే రక్తనాళాలన్నింటిని కూడా అధిక బరువు ఉన్న వాళ్ళకి అది మనకి డ్యామేజ్ చేస్తూ ఉంటుంది రక్తనాళాల్లో. ఆ డ్యామేజ్ వెళ్ళి దాంట్లో కొలెస్ట్రాల్ చేరుకుపోయి అక్కడ నెమ్మదిగా అది పెరిగి అది తీవ్ర స్థాయికి చేరినప్పుడు దాంతో వచ్చే ప్రవాహం ఆటంకం కలిగి అది గుండె కండరానికి ఎప్పుడైతే డ్యామేజ్ చేస్తుందో దాన్ని మనం హార్ట్ అటాక్ అంటాం.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ అభిలాష్ గవర్రాజు. నేను మెడికవర్ cancer ఇన్స్టిట్యూట్ అరిలోవా విశాఖపట్నంలో కన్సల్టెంట్ రేడియేషన్ oncologist గా పనిచేస్తున్నాను. సో ఇవాళ రొమ్ము cancer, గర్భసంచి ముఖద్వారపు cancer అవేర్నెస్ మీద ఇక్కడికి వచ్చి ఒక చిన్న టాక్ ఇవ్వడం అనేది జరిగింది. ఎందుకు ఈ క్యాన్సర్ల గురించే ప్రత్యేకంగా మాట్లాడాము అంటే, రొమ్ము cancer భారతదేశంలో, ప్రపంచంలో ఆడవాళ్ళలో వచ్చే నంబర్ 1 cancer. గర్భసంచి ముఖద్వారపు cancer కూడా చాలా ఎక్కువగా మన భారతదేశంలో ఉంది. అండ్ వీటి రెండింటికి కరెక్ట్ వైద్యం టైంకి చేసుకోగలిగితే క్యూర్ ఛాన్సెస్ 90% కన్నా ఎక్కువ ఉంటాయి. సో దీని మీద ఒక 10 నిమిషాలు మాట్లాడి మన సభ మన ఆడవాళ్ళందరికీ కొంచెం అవేర్నెస్ ఇవ్వడం అనేది జరిగింది. చాలామంది వచ్చారు, చాలామంది ప్రశ్నలు అడిగారు, చెప్పింది అర్థం చేసుకోగలిగారు. సో దాని గురించి చాలా సంతోషం.